దుబ్బాక నియోజకవర్గ ఇన్ఛార్జ్ చెరుకు.
అధ్యక్షతన సీఎం, అట్లే మన దుబ్బాక ఇన్ఛార్జ్ ముద్దుబిడ్డ శ్రీనివాసరెడ్డి గారి అధ్యక్షత, స్కూళ్ళ స్కూళ్ళ విద్యా విషయంలో చూసుకుంటే కానీ, సీసీ రోడ్ల విషయంలో చూసుకుంటే కానీ, తీసుకుపోయి మన ముత్తన్న పేరు ఎట్లుందో అది అట్లా నిలబెడతారని చెప్పి ఆశిస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నా.
తిరుమలాపూర్ ఇంద్రపేట కూడా రండి.
ఓకే.
బడంగి నాగలక్ష్మి.
ఓకే.
అందరు పట్టుకున్న సరే ఇరవై ఐదు వందలు, ఇరవై ఐదు వేలు దౌలతాబాద్ లోనునా.
क्या बेटा? अरे दुर्गा प्रसाद, ज्यादा भूमि।
వహిస్తున్న దౌలతాబాద్ రాయపోల్ మండల అధ్యక్షులకు కాబట్టి పద- పదవులు అందరికి వస్తాయి. ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు, నేను ఒక నామినేటెడ్ పదవి తీసుకుంటే ఇక అవసరం లేదు, ప్రజల దగ్గర పోతాను. అది నేను అనేది ఒక నిజమైన లీడరు నామినేటెడ్ పదవులు ఎప్పుడు తీసుకోడు. ఒక నిజమైన లీడరు ప్రజాక్షేత్రంలో ఉంటాడు. ప్రజల దగ్గర పోయి మన ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు వివరించి మరి వాళ్ళు మన్ననలు పొంది గెలిచి మరి ఆ ప్రాంత అభివృద్ధి కోసం కృషి చేసేవాడే నిజమైన నాయకుడు. అందరికీ అవకాశాలు వస్తాయి ఖచ్చితంగా. ఈరోజు రాలేదు, నేను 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 తక్కువ కాదు, ఈరోజు వచ్చిన వాళ్ళు ఎక్కువ కాదు. కాబట్టి ఖచ్చితంగా అందరికీ అవకాశాలు వస్తాయి. మరి బీసీ సోదరులు అందరికీ కూడా కోరుతా ఉన్నాం. మరి ఫార్టీ టూ పర్సెంట్ మన భారతదేశ చరిత్రలో ఈరోజు revanth reddy గారి ప్రభుత్వం మీకు ఇస్తుంది. కాబట్టి గ్రామీణ వ్యవస్థను బలోపేతం చేసే బాధ్యత మీ పైన ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనం ప్రజా సంక్షేమ కార్యక్రమాలు మన ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అయినాక కూడా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు అందించడం. ఈరోజు గతంలో ప్రతి ఇంటిలో కరెంటు బిల్లు కట్టే వ్యవస్థ ఉండే, కానీ రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు ఈరోజు పేదవాళ్ళకు అందజేస్తున్నామంటే మీరు ఆ లబ్ధిదారుల దగ్గర పోయి వివరించండి, అమ్మా అయ్యా మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇస్తున్నాం. ఎందుకంటే గతంలో ఐదు వందలు ఆరు వందలు కట్టేది, మరి ఈరోజు కట్టకుండా మరి కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందని చెప్పండి. ప్రతి గ్రామంలో నేను ఒకటే కోరుతా ఉన్నా, ప్రతి కార్యకర్తను మరి గ్రామ శాఖ అధ్యక్షుడిని నాకు రెండు మూడు రోజులలో లిస్ట్ కావాలి, ఏ గ్రామంలో ఎవరెవరికి రైతు రుణమాఫీ అయింది వాళ్ళ ఫోన్ నంబర్లతో సహా. ఎందుకంటే మనం రుణమాఫీ చేసి